హాయ్, మేము గోదావరి అండి. ఇదేంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, రాజమండ్రిలో రోజ్ మిల్క్ తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ రోజ్ మిల్క్ ఇప్పుడు మా ఊరు వచ్చేసింది. విషయం తెలుసుకుని ఆగమేఘాల మీద మా వారిని పిల్లల్ని తీసుకొని నేను అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక అక్కడలాగానే ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ అక్కడి నుంచే వాళ్ళు ఇక్కడికి మొత్తం ఏదైతే మెటీరియల్ ఉందో తెచ్చుకుంటారు అనమాట. ఇందులో నేను అక్కడైనా ఇక్కడైనా ఇష్టపడేది same rose milk with khoa అనమాట. నేను అదే ఆర్డర్ చేసుకున్నాను. మా పిల్లలిద్దరికీ రోజ్ మిల్క్ విత్ సేమియా ఆర్డర్ చేశాను అనమాట. సో మా వారైతే ఇది ఫస్ట్ టైం తాగడం. మా వాడైతే ముందు వద్దు వద్దు అన్నాడు. కాదు ఎలా అయినా తాగాలి అని బతిమాలితే మా వాడు టేస్ట్ చూశాడు. వద్దు అన్న మా వారు మాత్రం ఫస్ట్ టైం దానికి ఫిదా అయిపోయారు అంతే. ఇంకా మా వాడి ఫేస్ అయితే వెలిగిపోయింది దాన్ని తినేటప్పటికి. అండ్ నేను తీసుకున్నాను కోవా రోజ్ మిల్క్. అబ్బాబ్బా ఏముందండి, మీరు కూడా లుక్ వేసేయండి.